రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అయితే మన మిరప పంటలో నాలుగో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ నాలుగో స్ప్రేలో మనం ఎలాంటి మందులు వాడుతున్నాము అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే మనకు ఇంతకుముందు మనం మూడో స్ప్రేగా అయితే ఈ జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళది మనము ఈ ఎస్ఎల్ఆర్ అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో ఈ ఎస్ఎల్ఆర్ అనేది మనకు ఏ విధంగా పనిచేసింది అని మీకు ఈ వీడియోలో తెలియజేస్తూ, దీని రిజల్ట్ అనేది తెలియజేస్తూ, నాలుగో స్ప్రేగా వాడుతున్న కాంబినేషన్స్ ఏంటి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి మనకు మిరప పంటకు సంబంధించి తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో దాదాపుగా మనం మిరప పంట ప్రధాన పొలంలో నాటిన తర్వాత మనకు ఈ 40 రోజులు దాటిందండి ఇప్పటికీ. సో 40 రోజులకు మనము ఇప్పటి వరకు 3 స్ప్రేయింగ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. నాలుగో స్ప్రేయింగ్ అయితే ఈ రోజు చేయడం జరిగింది. ఈ నాలుగో స్ప్రేలకు మనకు దాదాపుగా 40 రోజులు దాటిన కానీ 4 స్ప్రేయింగ్లు అయితే చేశాము. అలాగే ఒకసారి ఎరువులు అయితే అందించడం జరిగింది మొదటి దఫా ఎరువులుగా అయితే. సో ఈ విధంగా మనము షెడ్యూల్ ప్రకారంగా అయితే తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మనం చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో మనము నాలుగో స్ప్రేగా మనకు ప్రధానంగా ఇప్పుడు రైతుల్లో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే నాలుగో స్ప్రే చేసే రైతుల్లో సో పై ముడత సమస్య అనేది ఉంది, అలాగే కింది ముడత సమస్య అనేది ఉంది. సో దీంతో పాటు మనకు ఈ అధిక వర్షాలు అనేది ఈసారి పడడం వల్ల ఈ గ్రోతింగ్ అనేది కూడా మొక్కలు రావడం లేదండి. గ్రోత్ కూడా రావట్లేదు. అలాగే మనకు సైడ్ కొమ్మలు అనేది కూడా రావట్లేదు. సో దీనికి మనం నాలుగో స్ప్రేయింగ్ గ్రోతింగ్కి, అలాగే వైరస్ సమస్యకు, నల్లి సమస్యకు, తామర పురుగు సమస్యకు కాంబినేషన్ అయితే చేయడం జరిగింది. అది ఏంటో తెలియజేస్తాను. అలాగే మూడో స్ప్రేగా మనం వాడుకున్న ఎస్ఎల్ఆర్ అనే మందు మనం ఏ విధంగా పనిచేసింది అనేది కూడా తెలియజేస్తాను. వీడియోని అయితే కంటిన్యూగా పూర్తిగా చూడండి. వాటి కాంబినేషన్స్ ఏంటో కూడా తెలియజేయడం జరుగుతుంది. మనం మిరప పంటలో మూడో స్ప్రేగా జిఎస్పి క్రాప్ సైన్స్ వాళ్ళది ఎస్ఎల్ఆర్ అయితే వాడడం జరిగింది. సో ఈ ఎస్ఎల్ఆర్లో పైరిప్రాక్సిఫిన్ అలాగే డైఫిన్థ్రిన్ అనేది మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. దీన్ని మనం వాడడానికి వాళ్ళ ప్రధాన కారణం ఏంటంటే ఈ వైరస్ సమస్య అనేది రాకుండా ఉండడానికి దీన్ని స్ప్రే చేశాము. సో వైరస్ సమస్య అనేది మనకు చాలా తక్కువ, చాలా బాగా అరికట్టిందండి. సో వచ్చిన మొక్కలు అనేది నుంచి వేరే మొక్కకు రాకుండా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. మనకు ఈ మిరప పంటలో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు ఎలాంటి ముడత సమస్యలు అనేది లేవు. మీరు చూసుకోవచ్చు, ఎలాంటి ముడత సమస్య అనేది లేదండి. మనకు చాలా గ్రీనిష్గా న్యాచురల్ గ్రోత్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు ముడత అనేది కొన్ని మొక్కలకు ముడత సమస్య ఉంది, కొన్ని మొక్కలకు అనేది ఎలాంటి ముడత సమస్య లేదు. ఈ ఎస్ఎల్ఆర్ స్ప్రే చేసి మనకు దాదాపుగా 9 రోజులు అవుతుంది ఈ రోజుకి. సో 9 రోజులకు మనకు ఈ విధంగా ఉంది తోట అయితే. ఈ ఎస్ఎల్ఆర్ ప్లస్ జైడానిక్స్ అయితే స్ప్రే చేశాము. సో ఈ విధంగా తోట అయితే ఉండడం జరుగుతుంది. సో మనం 9 రోజుల తర్వాత మనము నాలుగో స్ప్రేయింగ్ అయితే ఈరోజు చేస్తున్నాము. సో ఆల్రెడీ చేశాము. సో ఈ నాలుగో స్ప్రేగా ఎలాంటి మందులు వాడుకున్నాము అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే పూర్తిగా అయితే ఈ వీడియోని చూడండి.
సో ఇప్పుడు మనం ఎస్ఎల్ఆర్ స్ప్రే చేసిన తర్వాత నాలుగో స్ప్రేగా అయితే ఈ bn crop science వాళ్ళది మనము ఈ spector అనే మందునైతే వాడడం జరుగుతుంది. సో నాలుగో స్ప్రేగా అయితే ఈ స్పెక్టర్ని అయితే ఎంచుకున్నాము. ఈ spector అనే ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుందో మనం తెలుసుకున్నట్లయితే మన మిరప పంటలో వచ్చు ఈ తామర పురుగు వల్ల మనకు పైముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పైముడత సమస్యను అలాగే మనకు ఈ నల్లి వల్ల వచ్చు కింది ముడత సమస్యను నివారిస్తుంది. దీంతో పాటు మనకు ఎక్కువ మంది రైతులను వేధిస్తున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ వైరస్ సమస్య. సో ఈ వైరస్ సమస్యను నివారించడానికి కూడా ఇది చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో వైరస్ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో ఒకసారి spector అయితే సింగిల్గా స్ప్రే చేసి చూడండి, దాని రిజల్ట్ ఏంటో మీకే అర్థం అవడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. సో నేనైతే spector అయితే స్ప్రే చేశాను. సో స్ప్రే చేసిన రోజు తోట ఏ విధంగా ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో స్ప్రే చేసిన రోజు తోట అయితే చూస్తాను. స్ప్రే చేసిన ఒక వారం రోజుల తర్వాత దీని రిజల్ట్ ఏ విధంగా ఉందో మీకు ఖచ్చితంగా అయితే తెలియజేయడం జరుగుతుందండి. ఎందుకంటే దీన్ని ఆల్రెడీ కొంతమంది రైతులు స్ప్రే చేశారు డెమో వైజ్గా అయితే. సో స్ప్రే చేసిన రైతులు చాలా బాగుందని చెప్పడంతో నేను కూడా దీన్ని spector అయితే వాడడం జరిగింది. సో మీరు ఇంతకుముందు grandx అనే మందు వాడారు. సో grandx అనేది వాడిన రైతులకు తెలుసు ఏ విధంగా పనిచేసిందో. సో ఇది కూడా మనకు అదే విధంగా అయితే అందజేయడం జరిగింది. bn crop science వాళ్ళు spector అనే మందు చాలా మందు కొత్త మందు ఇదైతే. సో మిరప పంటలో వచ్చు ఈ నల్లి సమస్య, తామర పురుగు సమస్య, అలాగే తెల్లదోమ సమస్య నివారించడానికి బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. నాలుగో స్ప్రేగా అయితే నేను వాడాను. సో వాడిన రోజు తోట ఏ విధంగా ఉందో మీరు చూపిస్తాను, ఒకసారి చూడండి. వాడిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత కూడా మీకు ఒక వీడియో అయితే పెడతాను, దీని రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో మీరు అంతవరకు వేచి చూడండి. మీ రిజల్ట్ అనేది చాలా బాగుందండి. సో స్ప్రే చేసిన రైతులు చెప్పడం జరిగింది. ఎవరైనా వాడాలి అనుకున్న వాళ్ళు వాడుకుని మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మిరప పంటలో నాలుగో స్ప్రేగా spector అయితే వాడడం జరుగుతుందండి. సో ఈ spector అనేది మనకు bn crop science వాళ్ళు అందజేయడం జరుగుతుంది. సో ఈ spector అనే ప్రోడక్ట్ మనము ఈ మిరప పంటలో వచ్చు ఈ పై ముడత సమస్య, నల్లి సమస్య, అలాగే కింది ముడత సమస్యకు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ వైరస్ సమస్య నివారించడానికి బెస్ట్ మందుగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు, ఈ spector అనే ప్రోడక్ట్ని అయితే. సో నేనైతే మనకు ఈ పై ముడత సమస్య, కింది ముడత సమస్య రాకుండా ఉండడానికి spector అయితే నాలుగో స్ప్రేగా అయితే వాడడం జరుగుతుంది. సో నాలుగో స్ప్రే చేస్తున్న రోజు మన తోట అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంది. సో మనం వీడియో తీస్తున్నది వచ్చి ఈ వేప చెట్టు దగ్గర. సో స్ప్రే చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీకు ఎగ్జాక్ట్గా ఎక్కడైతే మనం స్ప్రే చేసిన రోజు వీడియో తీసామో, స్ప్రే చేసిన వారం రోజుల తర్వాత కూడా అదే ప్లేస్లో అయితే వీడియో తీసాము. సో స్ప్రే చేస్తున్న రోజు మనం తీస్తున్న వీడియోలో తోట అయితే ఈ విధంగా ఉందండి. దీని వారం రోజుల తర్వాత మీకు దీని రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎందుకంటే మనం ఏ ప్రోడక్ట్ అయినా చెప్తున్నామంటే దాన్ని స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా రైతులకు తెలియజేస్తున్నది. సో ఇంతకుముందు grandx అనే మందు స్ప్రే చేసాము. సో స్ప్రే చేయకముందు ఉండే ముడత అనేది హెవీగా ఉండేది. స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ అయితే కూడా ఖచ్చితంగా రైతులకు తెలియజేశాను. సో చాలామంది రైతులు వాడిన తర్వాత రిజల్ట్ అయితే ఫీడ్బ్యాక్ చాలా బాగా చెప్పడం జరిగింది. సో ఈ spector అనేది కూడా మనకు అదే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం మిరప పంటలో పై ముడత సమస్య, కింది ముడత సమస్య, వైరస్ సమస్య ఉంది అనుకుంటే దీన్ని స్ప్రే చేసుకోండి. ఇది మనకు ఈ పై ముడత కింది ముడత వైరస్ సమస్యను కంట్రోల్ చేస్తూ మొక్క పెరుగుదల వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఒకసారి వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాడి చూడండి. దీని రిజల్ట్ మీకు ఒక 2 ఎకరాలు ఉంటే ఒకసారి ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి. రెండో ఎకరానికి ఆటోమేటిక్గా మీరే స్ప్రే చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీని ఫలితం అనేది అంత బాగా ఉంటుంది. సో మనం వారం రోజుల తర్వాత రిజల్ట్ కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఏదైనా ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేస్తాను. నేను ఏదైనా మీకు మాత్రమే చెప్పే విధంగా అయితే నేను చేయను. ప్రాక్టికల్గా నేను పొలంలో స్ప్రే చేసి చూపిస్తాను. ఎందుకంటే రిజల్ట్ ఉంటే ఉంది అని చెప్తాను, లేదంటే లేదు. ఆల్రెడీ వాడిన రైతులు అయితే దీని ఫీడ్బ్యాక్ చాలా మంచి రెస్పాండ్ అయితే చెప్పడం జరిగింది. నేను కూడా స్ప్రే చేశాను. సో వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. నాలుగో స్ప్రే చేస్తున్న వాళ్ళు వాడుకోండి. దాదాపుగా నెల రోజులు దాటిన వాళ్ళు ఉంటే వాడుకోండి. లేకపోతే మనం ఇంతకుముందు నెల రోజుల లోపు ఉన్న వాళ్ళైతే ఒకసారి grandx అనే మందు అయినా కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఓవరాల్గా మనం స్ప్రే చేస్తున్న రోజు చూస్తున్న వీడియో తోట అయితే ఈ విధంగా ఉండడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. సో దీని రిజల్ట్ అనేది నెక్స్ట్ వీక్లో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఇంతటితో అయితే వీడియో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.